అందరికీ నమస్కారం. రామాయణ మహాభారత కాలాల నుంచి నేటి దాకా చూస్తున్నాం. తలపెట్టిన పని విజయవంతం కావాలంటే అర్ధబలం, అంగబలం, బుద్ధిబలం, సామర్థ్యం ఉంటే సరిపోవు. దానికి తోడుగా ఉత్సాహం కావాలి, ఆత్మవిశ్వాసం కావాలి, సృజనాత్మక కావాలి, పట్టుదల కావాలి, బలమైన విజయకాంక్ష ఉండాలి. వీటిని కలబోస్తే అది ఉత్సాహ రూపంలో ప్రకటితమవుతుంది. రామరావణ యుద్ధానికి రామరావణ యుద్ధమే సాటి అన్నట్టు సమరం సాగింది. ప్రత్యర్థులిద్దరూ అన్ని విధాల సమరంలో సమఉజ్జీవులే. ఇద్దరిని లోకోత్తరమైన బలపరాక్రమాలు. అందుకే యుద్ధం సుదీర్ఘంగా సాగినా ఎంతకీ ఎటూ తేలలేదు. ప్రత్యర్థులిద్దరూ అలసిపోయారు, చింతాక్రాంతులు కూడా అయ్యారు. ఆ దశలో యుద్ధం చూసేందుకు దేవతలతో కలిసి వచ్చిన అగస్త్య మహర్షి యుద్ధ పరిశ్రాంతుడై కూర్చున్న దాశరథి దగ్గరకు వచ్చాడు. సకల కార్యసిద్ధిప్రదము సర్వశత్రు వినాశము అయిన ఆదిత్య హృదయ స్తోత్రాన్ని ఉపదేశించాడు. అందరి జనులకు ప్రత్యక్ష దైవమైన ఆదిత్యుణ్ణి ఈ స్తోత్రంతో ముమ్మారు స్తుతించాడు. అందరు దేవతల అనుగ్రహాన్ని పొంది దైవబలం సమకూర్చుకోమన్నాడు. జయావహమైన ఈ మంత్రం జపించి స్థైర్య సాహసాలను సంతరించుకోమన్నాడు. ఇప్పటికి నువ్వు రావణుని వధించడం తథ్యం అని తన ఆశీర్వాద బలం కూడా అందించాడు. శ్రీరాముణ్ణి ఉత్సాహపరిచాడు. ఈ ఘటన యుద్ధాన్ని కీలకమైన మలుపు తిప్పింది. ఇనుమడించిన ఉత్సాహంతో ఈసారి రణరంగంలోకి ప్రవేశించిన దాశరథి ధాటిని దశరథుడు దశకంఠుడు తట్టుకోలేకపోయాడు. ఓడిపోయి విగతజీవుడయ్యాడు. వైదేహి వల్లభుడినే విజయలక్ష్మి వరించింది. నిరుత్సాహం సమర్థతను నీరుకారుస్తుంది. ఉత్సాహశక్తి సామర్థ్యాన్ని సానబెట్టి పదును పెడుతుంది. అగ్నికి వాయువులా తోడై ప్రజ్వలింపజేస్తుంది. దైవబలము, మహాపురుషుల ఆశీర్వాద బలము, శంకలను శమింపజేయటం వల్ల కలిగే మనోబలము ధర్మపక్షానికి సర్వదా కవచంగా నిలిచే ధర్మబలము, ఉత్సాహాన్ని వృద్ధి చేసే ఉత్ప్రేరకాలు. శ్రీ ఎం మారుతి శాస్త్రి గారికి కృతజ్ఞతలతో సర్వేజన సుఖినో భవంతు.